హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా తమ్ముడు బర్త్డే అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా తమ్ముడు బర్త్డే అనమాట. ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నాం మేము. ఈ డెకరేషన్ అయితే మేమే చేసాము.
చూడండి
ఇక్కడ నేను మా చెల్లె చేసాము.
చూడండి,
చేయండి.
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తాము.
ఇక్కడైతే మేము కేక్ అయితే కట్ చేస్తున్నాము. కట్ చేయరా?
Happy happy birthday
Happy birthday to you.
Happy birthday
To you.
to you.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy
Happy birthday Hanu.
happy birthday Hanu.
birthday to you.
అటేసయ్యా.
ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తున్నారు.
నాది.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
Day to you.
Happy birthday Hanu.
ఎవరి
మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్.
నాది ఉంది వెళ్ళు బయట.
వీడియో పట్టుకో. బబ్లు బబ్లు. ఇప్పుడైతే మా తమ్ముడికి గిఫ్ట్స్ ఇస్తాము.
ఇప్పుడైతే మా తమ్ముడికి గిఫ్ట్ అయితే ఇస్తాను అనమాట.
కాగితాలు గిఫ్ట్ ఇస్తున్నారు, కాగితాలు గిఫ్ట్ ఇస్తున్నారు, తీసుకో.
ఇటారా రే రే
గిట్టర్ వస్తున్నారు అయ్యా.
బర్త్డే బాయ్ ఓపెన్ చేయాలి. బడి బాయ్ ఇదిగోరా. ఒరే గిఫ్ట్ నాకు రాయకూడదు, నువ్వు రాసుకోవాలి.
కష్టపడి కొనాలి.
ఓపెన్ చేయి,
ఏ నీ కట్టేయాలి కానీ.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి గిఫ్ట్ త్వరగా. నువ్వు ఓపెన్ చేయరా హను, ఓపెన్ చేయి,
అరే
హను ఓపెన్ చేయి.
ఓపెన్ చేయ గిఫ్ట్. ఆ గిఫ్టే కష్టపడి ఇచ్చా.
ఆ నేను ఇచ్చా.
ఆడు ప్యాక్ చేసావు అంతే, అదంతా కొనింది నేనేగా.
దాన్ని అలా కాదు, ఈ ఫ్లవర్ని పీక్ ఫస్ట్. నువ్వే పీకేసా.
రెడీ చేసింది నాపి, కొన్నది నేను.
అలా కాదు, అక్కడ చించు దీనిపైన, ఇదిగో ఇక్కడ చించు దీని మీద, ఇలా ఇలా చించు.
నాకైతే పెన్ ఇచ్చిందనమాట.
నేనే నేనే
ఇంకొకటి ఇంకొక
నేను కూడా
మేమిద్దరం కల్పించాం అది.
ఇంకొక జామెంట్రీ చాక్లెట్లు అయితే ఇచ్చారనమాట.
చూడండి ఇటు.
ఇప్పుడైతే కేక్ కట్ చేయడం అయితే అయిపోయింది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ బాయ్.
మా వీడియో ఎలా కనిపించిందో కూడా కామెంట్ చేయండి.
మా వీడియో ఎలా ఉందో Comment చేయండి.
Bye bye.
Bye bye.
మీకే.
చేయండి, కామెంట్ చేయండి. కామెంట్.